హాయ్ అండి, నేను లాంగ్ ఫ్రాక్ కుట్టాను చిన్న కుర్చీలతో. చూడండి ఎలా పెట్టానో. చిన్న కుర్చీలు పెట్టి ఫ్రంట్కి కట్ వర్క్ పెట్టాను. చూడండి కటింగ్ ఇప్పుడు అందరూ ఇది ఎక్కువ మంది కుట్టిస్తున్నారు. చేతులకి సేమ్ డిజైనే, కిందన వేరే కలర్ వేసి, అంటే చీరలో కలరే అంచు ముక్క ఉంటుంది కదా, ఆ అంచు ముక్క వేసి కట్ వర్క్ పెట్టాను. చూడండి కింద పైన బుట్టలు పెట్టాను, అంటే చిన్న కుర్చీ పెట్టాను. టాప్కి ఎలా పెట్టానో చిన్న కుర్చీ, అలాగే మనం చేతులకు కూడా కుర్చీలు పెట్టాను, చిన్న కుర్చీ. ఆ చిన్న కుర్చీ పెట్టినా సరే మనం ఏంటంటే పైన పెడతాం కదా ఒక సైడు, కిందకు వచ్చేసరికి రివర్స్లో పెట్టాలి, అంటే ఆపోజిట్లోన. ఇప్పుడు మనం బాడీ కట్ చేస్తున్నాము. ఈ బాడీ కటింగ్ ఏంటంటే పైన బాడీ చూపించాను కదా నెక్కకి పైన అదనమాట. కిందన కుర్చీలు పెట్టుకున్నాం. అదేంటంటే పొడవు వచ్చి 15 వచ్చింది. ఈ పొడవు 15, నడుమేమో 36 వచ్చింది. 36 వచ్చినప్పుడు 4 మడతలుగా నడుము చూసుకోవాలి. పొడవు వచ్చేసి 15 చూసి పైన ఖర్చు కిందన ఖర్చు మనం మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టుకొని మనం మార్కింగ్ పెట్టుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఈ కస్టమర్ మనకి ఈ శారీ ఇచ్చినప్పుడు ఏం చెప్పారంటే, ఈ శారీ 2 కలర్లు వచ్చింది, సగం ముక్క అంటే లంగావాణి టైప్లో, సగం ఏమో బ్లాక్, ఖాళీ బ్లాక్ వచ్చింది, మిగతా సగం కనకాంబరం కలర్ వచ్చింది. ఏంటంటే ఏది ఎక్కువ ఉంటే అది నాకు కుట్టండి అంటే, తక్కువ ఉన్నది మా పాపకు టాప్ కుడుదురా అని చెప్పింది అనమాట. అందుకని కనకాంబరం కలర్ ఎక్కువ ఉందనేసి కనకాంబరం కలర్ ఏమో కిందన కుర్చీలు పెట్టాను. బ్లాక్ పైట్ సింగ్ దగ్గర వచ్చేది ఏంటంటే బాడీ కట్ చేస్తున్నాను. ఈ బాడీ కొలతలు తీసుకొని కట్ చేస్తున్నాను అనమాట. మనం ఇక్కడ సంక్రాంతికి వచ్చేసరికి 18 వచ్చింది. మనం 4 మడతలు లెక్క వేసుకొని వేయాలి, 2 మడతలు లెక్క వేసుకొని వేయాలి. కటింగ్ చేస్తూ ఇంకో విషయం ఏంటంటే మనం లైక్ చేయండి చూసేటప్పుడు, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఎందుకంటే మొత్తం చూస్తేనే మనకు కటింగ్ అర్థమవుద్ది. లైక్ ఎందుకనేది, లైక్ మీరు చేస్తే మరి కొంతమందికి యూట్యూబ్ అనేది పంపిస్తుంది. పంపించేటప్పుడు మరి కొంతమంది చూసే అవకాశాలు ఉంటాయి కనుక లైక్ చేయండి.
మనం మెయిన్ పాయింట్లోకి వెళ్ళిపోదాం. ఈ రైట్ రౌండ్ ఇలాగ కొలుసుకోవాలండి. సంక దగ్గర ఏంటంటే 9 వచ్చింది, 18 కదా, డబల్ పొర మీద 9 వచ్చింది. కిందన రెండు గీతలు పెట్టాను మార్కింగ్లో, అంటే ఒక హాఫ్ ఇంచి మనం డాట్ కోసం అని పెట్టుకోవాలి. ఆ డాట్కి ఏదైతే పెట్టామో అక్కడ నుండే మార్క్ గీసుకోవాలి. మార్క్ గీసుకొని ఇంచున్నర ఖర్చు కోసం అని గీసాను. చూడండి, నేను ఏ విధంగా ఇక్కడ గీసాను, కట్ చేస్తాను. ఆ విధంగా మీరైనా ఇంట్లో ఇది చూసి చెయ్యొచ్చు. బాగా చెయ్యండి, ఎందుకంటే ఫాస్ట్ చేయలేదు. చెప్పేది మీకు అర్థమైతేనే, ఇక్కడ మీరు చూసేది అర్థమైతేనే మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా ఉందనేది, మీరైతే ఎలా చేస్తారు, ముందు మీరు చేసే వాళ్ళైతే ఎలా చేస్తారు మీరైతే, లేదు ఫస్ట్ టైం కానీ చేస్తే నేను ఎలా చేస్తున్నానో అలా చేయండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. లేదు మీరే ముందు ఎప్పుడు చేసిన వాళ్ళైతే మాత్రం మీరైతే ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ కాట్లు పెడుతున్నాను చూసారా. అలాగే ఇక్కడ, అక్కడ, ఇక్కడ సంక దగ్గర, షోల్డర్ దగ్గర ఇవన్నీను మనం మార్కులు ఇక్కడ మార్కులు పెట్టిన దగ్గరల్లానే ఇలా కటింగ్ చిన్నది కాటు పెట్టాలండి. అలా పెట్టేటప్పుడే మనకి.